Audio Jungle.
నియోజకవర్గ సభ్యులు సుందరగిరి గారిని సన్మానం స్వీకరించవలసిందిగా కోరుతూ, మీరందరూ గమనిస్తున్నారు సన్మానంలో చక్కగా అందరికీ ఎప్పుడు మనం ప్రోత్సహించాల్సింది చేనేతను. ఖాదీని ప్రోత్సహిస్తున్నటువంటి భాగంలో అందరికీ కూడా ఈ శాలువాలతో పాటుగా ఖాదీ వస్త్రాలు కూడా అందిస్తున్నందుకు మరి గౌరవ మంత్రివర్గ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇప్పుడు చిగురుమామిడి గారిని శ్రీ.
పేరు నిలబెడతాం. ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి యొక్క అభివృద్ధి లోపల మా వంతు పాత్ర మేము పోషిస్తాం, భాగస్వాములు అవుతామని చెప్పి ఒక సందర్భంగానే మనం ఎమ్మెల్యేలు అయినప్పటికీ ఈసారి ప్రత్యేకంగా హుస్నాబాద్కు అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్యే కాకుండా అదనంగా మంత్రి పదవి రావడం ఈ హుస్నాబాద్ చేసుకున్నటువంటి ఒక పూర్వజన్మ సుకృతం అని నేను భావిస్తున్నా. ఎందుకోసమంటే మేము చాలా సందర్భాల్లో మాట్లాడిన సందర్భం ఈ హుస్నాబాద్ నియోజకవర్గంలో రోడ్డు, పిఆర్ రోడ్డు ఎంత దరిద్రంగా ఉంటూ ఉండే అంటే చాలా దరిద్రంగా ఉన్నటువంటి ఒక రోడ్డు గత ఎమ్మెల్యే.
తెలియని కుటుంబం నుంచి వచ్చిన దాన్ని. మా నాన్నగారు రిటైర్డ్ ఎంఈఓ, ఇదే మండలంలో రిటైర్ అవ్వడం జరిగింది. టూ థౌజండ్ నైన్టీన్లో గౌరవ ఇక్కడి రాజకీయంగా జనరల్ లేడీగా రావడము, మరి అది కూడా ఒక చాలా సీనియర్ రాజకీయ నేతగా ముందుకు నడిచి మరి కాలం కలిసినాక మనం వెనుక పడిపోవడం జరిగింది. అని తన కోరిక మేరకు నేను మా శ్రీవారు కొత్త శ్రీనివాసరెడ్డి గారి ఆశయాల కోసం ఇక్కడ ఎంపీపీగా రావడం జరిగింది. ఇక్కడ టూ థౌజండ్ నైన్టీన్ చాలా ఇబ్బందులు ఎదుర్కొన్న సార్ మహిళగా. ఒకటి మా నాన్న మామూలుగా ఎట్లాంటి కుటుంబం అంటే బతుకమ్మ ఆడదామన్నా కూడా బయటకు పంపని అట్లాంటి కుటుంబంలో పెంచడం జరిగింది నాన్నగారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా నేను ఎట్లాంటి కార్యక్రమాల్లో పాల్గొనకుండా, కానీ తన ఆశయ సాధన ఎట్లాంటిదంటే రాజకీయం అంటే తన ఇంటర్మీడియట్ స్థాయిలో ఆర్ఎస్ఎస్ అని చెప్పి ఎన్నో పార్టీలు ఎంతో అగ్రనేతలతో చాలా కాలం గడిపి ఒక ఎలాంటి అగ్రనేత అయినా ఇలాంటి రాష్ట్రాల్లో ఎన్ని గవర్నర్ గవర్నర్గా ఎంతో మంది ఉన్న వాళ్ళందరికీ కూడా నా చేతి వంట పెట్టి తృప్తి పడ్డదాన్ని. మన దత్తాత్రేయ గారైనా కానీ ఇంద్రసేనారెడ్డి గారిని మా అగ్రనేతలకే వంట వండి అలా తృప్తి చెందిన ఒక గృహిణిగా ఉన్నదాన్ని. ఆయన ఆశయ సాధన కోసం నేను ఇక్కడికి వచ్చి అసలు మండల పరిషత్తును మొదటిసారిగా చూసిన రోజు నామినేషన్ రోజు వచ్చిన మండల పరిషత్తులో ఎన్ని కష్టాలు ఉంటాయని కూడా నాకు తెలియదు. మొదటిది వచ్చింది నా పేరు కాదు, వినీతా శ్రీనివాసరెడ్డి పేరు పెట్టుకుంటే అందరికి వచ్చే నష్టమేంటో నాకు తెలియలేదు. ఒక భర్త ప్రోత్సాహంతోనే ముందుకు వచ్చి నేను ఆ పేర్లు తీసేయాలంటే నాకు నచ్చలేదు. మరి హైకోర్టు ద్వారా వెళ్ళి మరి కోర్టు ద్వారా వినీతా శ్రీనివాసరెడ్డిగా పేరు మార్పించుకొని ఎన్నో వీళ్ళందరూ కూడా ఎలా ఉన్నారంటే అన్ని పార్టీలు ఉన్నాయి. ఇక్కడ కమ్యూనిస్ట్ ఉంది, కాంగ్రెస్ ఉంది, బీజేపీ ఉంది, అన్ని పార్టీల నుంచి ప్రతి ఒక్క అలాంటి ఇబ్బందులలో కూడా ఇక్కడ ఎంపీడీఓ స్థానం ఖాళీగా ఉంది సార్. అప్పుడు కుమారస్వామి గారిని సస్పెన్షన్లో వెళ్ళిపోయింది. ఆ పరిస్థితుల్లో కూడా అలాంటి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్న అప్పుడు ఆ టైంలో సార్ కాజా సార్ సార్ మండల పరిషత్తుగా ఇలా వెళ్ళాలి అని నాకు మార్గదర్శకంగా నిలిపింది. మహిళగా నువ్వు ముందుకు నడవాలి కానీ కన్నీళ్ళు పెట్టి ప్రతి విషయంలో కూడా వెళ్ళు అని ప్రోత్సహించి ముందుకు నడిపించారు. మహిళలకు అప్పుడప్పుడు అవకాశాలు వస్తున్నా కూడా మహిళలను గౌరవించాలి సార్. మీరు కూడా మీరు నిన్ననే తెలిసింది సార్, ప్రెస్ వాళ్ళు ఎంతమంది ఉన్నా కూడా వాళ్ళని పక్కకు పెట్టండి, వాళ్ళు వచ్చినప్పుడు స్థానాన్ని ఆ స్థానాన్ని వాళ్ళకి కేటాయించి ఈ సన్మాన గ్రహీతలుగా వాళ్ళకు ముందుకు నడిపించాలని మీరు అక్కడ చెప్పినప్పుడే అనుకున్నా. ఇలా నడిపిస్తే మహిళలు ఎంత ఎత్తుకు ఎదగడానికైనా ఈ రాజకీయంగా కూడా ఇలాంటి ప్రముఖులు ఉంటే మాకు ఇంకా ముందు ఎలాంటి వచ్చినా కూడా మేము ఎదుర్కొని ముందుకు నడుస్తామని అనుకున్నాం సార్. ఎన్ని ఉన్నా కూడా ఏదో ఇప్పుడు సమస్యలు చాలా ఉన్నాయి సార్. అన్ని సమస్యలను కూడా ఎలా పరిష్కరించాలి అని చెప్పేసి సర్పంచులైన ఎంపీటీసీలు అందరినీ కూడా ఒక రాజకీయ రాజకీయ కుటుంబంగా భావించి కుటుంబ స్థానాన్ని మరిచి రాజకీయంలో ముందుండి ప్రతిరోజు నిత్యం కూడా ప్రజల సంక్షేమంపై, ప్రజా అభివృద్ధిపై, గ్రామాల అభివృద్ధిపై నిత్యము కూడా ప్రజాక్షేత్రంలో శ్రమించి నేనని అనేది ఏంటో ముందుకు నడవాలనే ఉద్దేశంతో కూడా అలా నడవడం జరిగింది సార్. అలాంటప్పుడు కూడా చాలా నేను కోల్పోయినా సార్. నేను గెలిచిన తర్వాత మా నాన్నగారు క్యాన్సర్ అని తెలవడం, నాన్నగారు ఇలా చాలా చాలా రాజకీయంలో మార్పురాని అంటే ఇవన్నీ సార్.
అన్నిటికీ మర్చిపోయి ఈరోజు.
కమలాకర్ అనేటువంటి పరిస్థితి ఉండే. కానీ మీరు ఎక్కడికైనా వెళ్ళి మా హుస్నాబాద్ అంటే మా ఎమ్మెల్యే పొన్నం ప్రభాకర్ అనే గౌరవాన్ని తెస్తారని చెప్పినా ఇలా హుస్నాబాద్ ప్రాంతానికి ఆ గౌరవం తెచ్చే విధంగా పనిచేస్తా. ఆనాడు మీ అందరూ ఆశీర్వాదంతో ఎంపీ ఎన్నికైనా కూడా తెలంగాణ గొంతులు వినిపించిన, అవసరమైన మా పార్టీతో కొట్లాడినాం, తెలంగాణ సాధనలో నా పాత్రని నిర్వహించిన. ఇవాళ కూడా ఈ ప్రాంత అభివృద్ధికి గత చాలా కాలంగా అనేక రకాలుగా పెండింగ్ ఉన్నటువంటి అన్ని పనులు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇవాళ గౌరవెల్లి ప్రాజెక్టుకు సంబంధించి మీ ప్రాంతంలో కాలువల కొరకు సర్వే జరుగుతుంది, సహకరించండి. అదేవిధంగా ఎంఎంఆర్ నుంచి వచ్చే నీళ్లు చిగురుమామిడి మండలంలో నూటికి నూరు శాతం ఇరిగేషన్ పరంగా పొలాలకు నీళ్లు ఇచ్చే బాధ్యతలు కూడా తీసుకున్నా. దయచేసి అందుకు క్షేత్రస్థాయిలో రాజకీయాలకు అతీతంగా అందరూ సహకరించమని కోరుతా ఉన్నా. అది వ్యవసాయం బాగుంటే అందరూ బాగుంటారు, రైతన్న బాగుంటే అందరూ బాగుంటారు. కాబట్టి ఆ దిశగా కొన్ని కార్యాచరణలు తీసుకున్నాను. మరి దానికి తొందరలోనే మిగతా కార్యక్రమాలు తీసుకునే ప్రయత్నం చేస్తామని మాట చెప్తూ రోడ్లు కావచ్చు, వైద్యం కావచ్చు, ఇతరత్ర అన్ని అనేక అంశాల లోపల నా బాధ్యత నిర్వహిస్తానని చెప్తే మరొక్కసారి మండల పరిషత్ అధ్యక్షుడికి కానీ, జడ్పీటీసీ గారికి కానీ, ఎంపీటీసీలకు కానీ, కోఆప్షన్ మెంబర్ కానీ.